प्लीज द नेट चीव क्षण क्षणं मी मुंबई समाचार స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళ పైన మళ్ళీ చారు మన రామారావు గారు నలభై రెండు వేల ముందు స్థాపించినాడు ఇది తెలుగుదేశం పార్టీ ఆ రోజు నుంచి ఇంతవరకు మా గ్రామంలో మేము ఎప్పుడూ తెలుగుదేశం తరఫున ఉంటాము ఈరోజు పెద్ద ఆయన వరదాలేడు గారికి వచ్చినందుకు మేము ఆయన కొడుకు ఆహ్వానిస్తున్నాం చెప్పండి ఈరోజు చాలా ఈ మధ్య చాలా రోజుల తర్వాత నారపురెడ్డి గారికి మాకు కొంచెము సన్నిహితంగా దూరంగా ఉండడం జరిగింది అయితే ఇప్పుడు రోజు మళ్ళీ నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ వచ్చిన తర్వాత నిన్నటి దినము మాకు కావాల్సిన మిత్రులు వాళ్ళందరూ వచ్చి నారపిరెడ్డి గారు అట్లా అంటే అట్లా మన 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 పార్టీ దీని మొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీకి చేసి గెలిపించేదానికి ఆ రోజు ఈ ప్రాంతంలో ఆయన అన్ని రకాల ప్రాధాన్యత చేయడం జరిగింది కాబట్టి ఈ కొద్ది గ్యాప్ను దూరం అనేది చేసుకోకుండా ఆయన మమ్మల్ని ఆహ్వానించి మళ్ళా తెలుగుదేశం పార్టీకి నేను చే చేస్తాను మా ఊర్లో అంతా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వచ్చే ప్రయత్నం చేస్తామని ఈరోజు మా ఆయన అంతగా ఆయన మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి పాతగా పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళము ఇప్పుడు కొద్దిగా గ్యాప్ ఉండబడిన కారణంగా మళ్ళీ పూర్తిగా కలుసుకొని భవిష్యత్తులో మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించేదానికి కృషి చేస్తామని వారు చెప్పడం జరుగుతుంది వారంతకు వారు ఆహ్వానించి నన్ను నన్ను వారి ఇంటికి పిలిపించుకొని వారి గ్రామానికి పిలిపించుకొని మరీ నేను పార్టీలో పార్టీకి చేస్తామని చెప్పడం అనే దానికి నాడపిరెడ్డి గారిని వాళ్ళ కుటుంబ సభ్యులను మనస్ఫూర్తిగా అభిపేస్తూ భవిష్యత్తులో అన్ని రకాల వారికి ప్రాధాన్యం ఇస్తామని తెలియజేస్తున్నాను